V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మా పార్టీ నాయకుడు పల్లె సంజీవయ్య మీద దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మురళీకృష్ణ అనే వ్యక్తి చాలా కాలంగా, గత పది పదిహేను సంవత్సరాల కాలంగా బలవంతంగా పక్కనున్న సంజీవయ్య గారి భూమిని అమ్ము తీసుకోవాలని చెప్పి బలవంతం చేస్తున్నాడు. ఆయనకే అమ్మాలని చెప్పి ఆయన మొదటి నుంచి ఒత్తిడి తీసుకొచ్చాడు. ఒత్తిడి తీసుకొస్తూ మాట వినకపోతే నేను హత్యా ప్రయత్నం చేశాను. నిన్ననే కాదు, ఇంతకుముందు కూడా ఇట్లాంటి ప్రయత్నం చేశాను. అతని మీద కఠినంగా శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏదో వ్యవసాయం చేసుకోవడానికి వచ్చిండు ఆయన మురళీకృష్ణ అనే వ్యక్తి. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యక్తుల మీదనే, పల్లె సంజీవ్ అంటే మా నియోజకవర్గంలో, మా జిల్లాలో పేరున్న నాయకుడు. ఇక పేరున్న నాయకులకే వాడు టార్గెట్ చేసుకుంటూ పోతుంటే ఇంకా అతడి ఆగడాలు ఎట్లా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను ఎస్పీ గారికి, ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నాను, అతని మీద పీడీ యాక్ట్ పెట్టండి. ఈ ప్రాంతంలోకి అతడు అడుగు పెట్టకుండా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని మురళీకృష్ణ చెడగొడుతున్నాడు. అందరి మధ్యలో తనకు నచ్చిన వారి మీద టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని హత్యా ప్రయత్నం చేసుకొచ్చి అందరి కిరాయి మనుషులు తీసుకొచ్చి లాస్ట్ టైం కూడా తల్వారుతో దాడి చేసారు పల్లె సంజయ్ మీద, అట్లాగే మా పార్టీ అధ్యక్షుడు, గ్రామ అధ్యక్షుడు, మిగతా నాయకుల మీద. ఇప్పుడు కూడా మన అదే పరిస్థితి కొనసాగింది. ఇదే పరిస్థితి ఆయన ఒక రౌడీగా ఈ ప్రాంతంలో ఒక సంఘ విద్రోహ శక్తిగా తయారైంది కనుక అతన్ని ఈ ప్రాంతంలోకి రాకుండా నిషేధించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము కూడా ఉన్నతాధికారులకు ప్రేరేపిస్తాం. అంతకంటే ముందే అధికారులు కూడా అతని మీద కఠిన చర్యలు తీసుకొని ఈ ప్రాంతం రాకుండా చూసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా నిన్న ఏమేమైతే జరిగిందో ఆ సంఘటనకు పూర్తి బాధ్యులైన వారి మీద ఎవరిని కూడా వదలకుండా దాంట్లో ఉన్న పనిచేసే వాళ్ళను, మేనేజర్ని ఇతర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతం వారు కాకుండా బయట ప్రాంతంలో వాళ్ళను కిరాయికి తీసుకొచ్చి వాళ్ళ చేతికి మాయుధ మారణాయుధాలు ఇచ్చి ఇట్లాంటి నేరాలకు ఉసుగొలుపుతున్నాడు కనుక అందరి మీద రిస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. దాన్ని సీజ్ చేయాలని చెప్పి, దాన్ని తాత్కాలికంగా సీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.